నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృషభ రాశి వారి కోసం చాలా చక్కటైనటువంటి వీడియో చేసుకుందాం. నిజంగా చెప్పాలంటే ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు వృషభ రాశి మీద చాలా ఎక్కువగా ఉంటాయండి. అదేంటండి గురువుగారు, నిజంగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు మా మీద ఉన్నట్లయితే మరి మాకు ఈ కష్టాలు ఎందుకు, ఈ బాధలు ఎందుకు, ఈ ఇబ్బందులు ఎందుకు, మీరు కూడా మమ్మల్ని పరీక్షిస్తున్నారా అని అంటుంటారండి చాలామంది. నేను వృషభ రాశి వారిలో ఉన్నటువంటి కృత్తికా నక్షత్రం అవ్వచ్చు, రోహిణి నక్షత్రం అవ్వచ్చు, మృగశిర నక్షత్రం వాళ్ళకి, అలాగే పేరులో మొదటి అక్షరం వి అనే పేరుతో మొదలైతే వారికి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. మనం మనకి ఉన్న దాంతో కంపేర్ చేసుకుంటే మిగతా వాళ్ళు ఎవరైనా సరే బాధలు కానీ ఇబ్బందులు కానీ చెబితే మన మనసు ఒక్కొక్కసారి అబ్బా వీళ్ళంత ఇబ్బందులు కానీ వీళ్ళన్ని నష్టాలు కానీ బాధలు కానీ నాకు లేవే అని మన మనసులో ఒక్కొక్కసారి అనుకుంటుంటాం. అది సర్వసాధారణంగా అనుకుంటూ ఉంటుంటాం. నిజానికి భగవంతుడు అంటే అండి మనకి ఈ రోజు ఒక ఐదేళ్ళు కూడా చక్కగా నోటికి వెళ్తున్నాయంటే నిజంగా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు లేవంటారా? మిగతా వారి మీద కంపేర్ చేసుకుంటే మనకి సంఘంలో ఉన్నటువంటి గౌరవం, అలాగే మనకి తల్లిదండ్రులు నేర్పించినటువంటి ఒక మంచి నడవడికతోటి, దైవ చింతనతోటి మనం నడిచేటువంటి అలవాట్లు, అలాగే ఇంట్లో, కుటుంబంలో, బయట అంతా కూడా మనకి గౌరవం, అలాగే ప్రతి విషయంలో కూడా మనం ఆలోచించేటువంటి తీరు, అలాగే మనం వేసేటువంటి ప్రతి అడుగులో కూడా సక్సెస్ అనేది చూడడం, ఇవన్నీ కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదం లేకుండా మనం ప్రతి అడుగు వేస్తున్నాం అనుకుంటారండి. కానీ గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలని మనం ఈ జన్మలో కొన్ని అనుభవించక తప్పదంటారు. మరి ఈ జన్మలో కొన్ని కర్మ ఫలితాలు అనుభవిస్తున్నప్పటికీ కూడా మనకి ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా ఉండడంతో మన జీవితంలోని చాలా వరకు సక్సెస్ అనేది చూసామండి. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై ఐదు ద్వాదశ రాశుల్లో కొంచెం గట్టెక్కి పర్వాలేదు అన్న వారిలో మనం వృషభ రాశి వారినే చూసాము. మిగతా రాసుల వారు ఎవ్వరికీ కూడా గత పది నెలల కాలం నుంచి కూడా ఏ పని కూడా ముందుకు సాగటం లేదండి. అంటే బయటికి చాలా హుందాగా కనిపిస్తున్నారు, చాలా హ్యాపీగా ఉన్నాం అనిపిస్తుంది తప్ప మన పనులు ఏవి కూడా ముందుకి సాగటం లేదు. కాస్తో కోస్తో కొంచెం వృషభ రాశి వారికి కొన్ని పనులైతే మాత్రం జరుగుతున్నాయి. అది ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు అనేవి వీరి మీద చాలా చక్కగా ఉన్నాయి. కొన్ని ఇబ్బందులు అనేవి కలుగుతుంటాయి. అది ఫ్యామిలీ రిలేషన్షిప్లో కొంచెం డిస్టర్బెన్స్ అవ్వచ్చు, పిల్లలకి తల్లిదండ్రులకు మధ్యన గొడవలు అవ్వచ్చు, లేదు అనుకుంటే అనారోగ్య సమస్యలు. ఇవి దేని వలన కలుగుతున్నాయి? నిజంగా మరి భగవంతుడి యొక్క ఆశీస్సులు కానీ ఉన్నట్లయితే మరి ఇవి కూడా మరి మాకు బాగుండాలి కదా అనేది కూడా అనేవారు కూడా ఉంటారు. కానీ వృషభ రాశి వాళ్ళ మీద ఉన్నటువంటి ఏడుపు, జలసి, నరఘోష, చెడు ప్రయోగాలు అనేవి మిగతా ఎవ్వరి మీద జరగవేమోనండి. అంత ఎక్కువగా పాపం వృషభ రాశి మీద విపరీతమైనటువంటి ఏడుపు ఉంటుందండి.
దీని వలన పాపం వాళ్ళ జీవితంలోని అనేక రకమైన ఇబ్బందులు. మరి దీనికి భగవంతుడు కాపాడలేడా? మరి మా కుటుంబం మీద పడ్డటువంటి నరఘోష గాని, నరదిష్టి గాని, ఏడుపు గాని, చెడు ప్రయోగాల ద్వారా గాని, మరి వీటి నుంచి మమ్మల్ని భగవంతుడు రక్షించలేడా అంటే ఎప్పుడూ కూడా భగవంతుడు ఈ చెడు అంటే ఒక మంచి అనేది చెడు మీద ఎప్పుడు యుద్ధం చేస్తూనే ఉంటదండి. ఒక్కొక్కసారి చెడు అనేది మంచి మీద కూడా విజయం సాధించే అవకాశాలు నైంటీ పర్సెంట్ ఉంటాయండి. ఎందుకంటే న్యాయంగా పోరాడేవాడికి ఎప్పుడు కూడా శత్రువులు ఎప్పుడు కూడా ఎక్కువ మందే ఉంటారు. అధర్మంగా ఉండేవాడికి శత్రువులు చాలా తక్కువ మంది ఉంటారని మనకు అందరికీ తెలిసింది. ఎందుకంటే మనం న్యాయంగా ఎప్పుడైతే వెళ్తామో మనకి శత్రువులు కూడా అంతే మంది పెరిగిపోతూ ఉంటారు. అందుకే మంచి కన్నా చెడు ప్రయోగాలు ఎక్కువగా ఉంటాయి. దానివల్ల సమస్యలు కూడా ఎక్కువగానే వస్తుంటాయి. అయినంత మాత్రాన మరి మనం భగవంతుని యొక్క నామాన్ని వదిలేయాలంటే ఎప్పుడు కూడా చేయకండి. మీరు ప్రతి క్షణం ప్రతిరోజు కూడా భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తూ ఉండండి, ఆరాధిస్తూ ఉండండి, చక్కగా పూజ చేసుకుంటూ ఉండండి. మీరు ఎప్పటిలాగే మీరు ఇంట్లో ఉపవాస దీక్షలు చేసుకుంటున్నా, లేదంటే పూజలు ఉదయం సాయంత్రం కూడా దీపారాధన చేసుకుని చక్కగా నైవేద్యం పెట్టుకుని చక్కగా పూజలు చేసుకుని ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ ఇల్లంతా కూడా ధూపించుకొని ఇవన్నీ కూడా మీరు రెగ్యులర్గా చేసుకుంటూ ఉండండి. ఎక్కడ కూడా ఆపొద్దు. ఈ రోజు నాకు ఈ సమస్య వచ్చింది కదా, నాకు భగవంతుడు నాకు ఏమీ చెయ్యట్లేదు అనే సమయం మీ బుర్రలోకి ఎప్పుడు రానివ్వద్దు. ఎందుకంటే మనం ఈ రోజు ఇంత హ్యాపీగా ఇంత సంతోషంగా కుటుంబంతో ఉన్నాము అంటే అది భగవంతుని యొక్క ఆశీర్వాదం. దీనివలన అంటే ఈ నరఘోష, నరదృష్టి, చెడు ప్రయోగాల వల్ల కూడా కుటుంబాల్లో గొడవలు, ఇబ్బందులు, అలాగే పిల్లలకి తల్లిదండ్రులకి మధ్యన డిస్టర్బెన్స్, భార్య భర్తల మధ్యన గొడవలు, మన వ్యాపారంలోని అనేక అపారమైనటువంటి నష్టాలు, దీనికి తోడుగా రుణ బాధలు అనేవి పెరిగిపోతుండడం, అనారోగ్యానికి విపరీతంగా డబ్బులు అనేవి హాస్పిటల్స్లో ఖర్చు పెడుతుండడం, ఈ సమస్యలన్నీ కూడానండి మన కుటుంబం మీద నరఘోష వల్ల కూడా విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంటాయండి. దీన్ని మరి మనం కంట్రోల్ చేయలేమా అంటే మాత్రం మీకు భగవంతుని యొక్క నామస్మరణ. ఎందుకంటే మనం ప్రతిరోజు కూడానండి మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఏదైతే ఉందో ముందు అది బయటికి పోవాలి. ఇంట్లోని చాలా పాజిటివ్ వాతావరణం ఉండాలి. ఎప్పుడైతే చూడండి మనం గుడిలోకి వెళ్ళి కూర్చున్నప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, అలాంటి ప్రశాంతత మరి మన ఇంట్లో ఎందుకు ఉండటం లేదు అంటే మాత్రం మన ఇంటి చుట్టూ ఉన్నటువంటి శత్రువులు, మన చుట్టూ నమ్మినటువంటి మోసగించేటువంటి మనుషులు, నా అనుకునే రక్త సంబంధీకులు కూడా మన మీద పడి ఏడవడం, ఇవన్నీ కూడా చాలా ఎఫెక్ట్ చూపిస్తాయండి మన వృషభ రాశి వాళ్ళ మీద. మరీ ముఖ్యంగా ఇటు కృత్తిక నక్షత్రం అవ్వచ్చు, రోహిణి నక్షత్రం అవ్వచ్చు, మృగశిర నక్షత్రం మీద అనేక రకాలైనటువంటి చెడు ప్రయోగాలు కూడా చేసినటువంటి వారు విపరీతంగా ఉంటారు. మరి వీళ్ళ నుంచి మనం రక్షింపబడాలి, బయటపడాలి అనుకున్నప్పుడు ఇంట్లో ఎప్పుడు కూడా నెగిటివ్ అనేది ఉండకూడదు. ఎప్పుడు కూడా ఉదయం సాయంత్రం కూడా ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండాలి. ఇల్లంతా కూడా సాంబ్రాణి ఇచ్చుకుంటూ ధూపం ఇచ్చుకుంటూ భగవంతుని యొక్క నామస్మరణతో ఉండాలి. మన ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు భగవంతుని యొక్క బొట్టు పెట్టుకొని, భగవంతుని యొక్క నామస్మరణ చేసుకొని, తండ్రి నేను క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేటట్టు చూడు తండ్రి అని చెప్పి మన కులదైవానికి దండం పెట్టుకొని ఇంట్లోంచి బయట అడుగు పెట్టడం. ఇలా ప్రతి విషయంలో కూడా, ప్రతి పనిలో కూడా మనం భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం, అలాగే మన గ్రామ దేవతను పూజించుకోవడం, ఇంట్లో మన కులదైవాన్ని పూజించుకోవడం, అలాగే మన ఇష్టారాధన అయినటువంటి శివుణ్ణి పూజించుకోవడం, హనుమంతుని పూజించుకోవడం, గణపతి రాధన పూజ చేసుకోవడం, ఇలా ప్రతీది కూడా మనం చేసుకున్నట్లేనండి ఇంట్లోనే నెగెటివ్ అనేది పోతుంది. చాలా పాజిటివ్ వాతావరణం ఉంటుంది. ఎప్పుడైతే పాజిటివ్ వాతావరణం ఉంటుందో భగవంతుడు లక్ష్మీదేవి యొక్క కటాక్షం కూడా మన మీద ఉంటుందండి. లక్ష్మీదేవి వల్ల మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష తొంభై శాతం పోతుందండి. ఇది ఎవ్వరికీ తెలియనటువంటి ఒక గొప్ప రహస్యమనే చెప్పాలి. నిజంగా మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష పోవాలి అంటే మాత్రం అది ఒక లక్ష్మీదేవి వల్లే సాధ్యం అండి. అందుకే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ధనానికే కాదు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సంపదలకే కాదు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పిల్లల మీద కా కాకుండా మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి, ఏడుపు నుంచి కూడా మన కుటుంబాన్ని రక్షిస్తారండి లక్ష్మీదేవి. అందుకే ఇది ఒక గొప్ప వరమనే చెప్పుకోవాలి. అందుకే ప్రతి ఒక్కరికి కూడా మనకి ముందుగా లక్ష్మీదేవి యొక్క కటాక్షం మనం ఎప్పుడైతే సంపాదించుకుంటాం అంటే ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోవడం. ఇంట్లోని ధూళి, దుమ్ము లేకుండా చక్కగా శుభ్రంగా ఉంచుకుని ఉదయం, సాయంత్రం కూడా దీపారాధన చేసుకుంటూ ప్రతిరోజు కూడా ఇల్లంతా కూడా ధూపాలు ఇచ్చుకున్నట్లయితే లక్ష్మీదేవి ఎక్కడికి వెళ్దండి, మన ఇంట్లోనే స్థిరంగా కూర్చుంటుంది. దాని వలన మన కుటుంబం మీద ఏడుపు, జలసీలు పోవడమే కాకుండా, చెడు ప్రయోగాలు మన కుటుంబం మీద పడకుండా ఉండడమే కాకుండా, కుటుంబంలో ప్రశాంతత, భార్యాభర్తల మధ్యన ప్రేమ, ఆప్యాయత, పిల్లలకు ఒక మంచి చదువు, దీనికి తోడుగా వాళ్ళకి ఒక మంచి ఉద్యోగాలు, మంచి మ్యారేజ్ సంబంధాలు, అలాగే మనకు ఉన్నటువంటి రుణ బాధలన్నీ తీరిపోవట, అలాగే కుటుంబంలో ప్రేమ, అనురాగం. చూడండి, మన జీవితంలో మనకు కావాల్సింది ఇంకేటుంటది? ఇలాంటివన్నీ కూడా ఒక మంచి అనేది మన జీవితంలో జరుగుతుంటే అంతకన్నా సంతోషించేది వృషభ రాశి వాళ్ళకి ఏముంటుందండి? అంత మంచి జీవితాన్ని ఆ లక్ష్మీదేవి మనకి కటాక్షిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ నవంబర్ నెలలో ఇటు వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు, అలాగే ఇటు లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు, అలాగే ఆ పరమశివుని యొక్క ఆశీస్సులు. చూడండి, ఇంతమంది దేవ దేవుళ్ళ తాలూకు ఆశీస్సులు మన వృషభ రాశి మీద ఉన్నాయి అంటే మాత్రం మనకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏమాత్రం అంటే అవన్నీ కూడా తొలగిపోయి, మన కష్టాలు, బాధలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోయి మన జీవితం అనేది చాలా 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 బాగుంటుంది. ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం. అందుకే ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.